Welcome to your channel Ramjyothi. Hi friends, ఈరోజు కూడా మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ వచ్చేసి గోంగూర కోడిగుడ్డు. మరి గోంగూరతో అయినా కోడిగుడ్డుతో అయినా మనం ఎప్పుడు చేసే విధంగా కాకోకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటే మరి గోంగూర తినని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక గోంగూర కట్ట తీసుకుని కాడలు లేకోకుండా శుభ్రంగా ఒలిచేసుకుని 4-5 సార్లు చక్కగా జాడిస్తూ కడగాలండి. ఎందుకంటే గోంగూరలో ఏమన్నా విసుకున్నా కూడా మరి నీటిలోకి జారిపోద్ది. కడిగినాక ఆ గోంగూర తీసి ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే ఒక 2 పచ్చిమిరకాయలు కట్ చేసుకుని 2 కలిపి చక్కగా పేస్ట్ ఆడేసుకుందాము. మరి స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక ఒక ఎల్లుల్లిపాయ తీసుకుని పొట్టంతా ఒలిసేసి మరి పాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆయిల్ వేడెక్కినాక ఈ ఎల్లుల్లిపాయలు అందులో వేసేసుకుందాము. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. మరి ఎల్లుల్లిపాయ దోరగా వేగినాక మరి ఆడుకున్న గోంగూర మిశ్రమం కూడా నూనెలో వేసేసుకుందామండి. అటు ఇటు కలిపేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మరి ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి. ఈలోగా ఒక బాండీ తీసుకుని ఒక 3 గుడ్లు మరి ఆ బాండీలో పగల కొట్టేసి ఈ గుడ్లకి సరిపడా కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం, మరి కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం మసాలా మరి ఒక స్పూన్ తీసుకొని మొత్తం చక్కగా ఇలా గిలకొట్టేద్దామండి. తర్వాత మరి వేరొక బాండీ తీసుకుని స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కోడిగుడ్డు గిలకొట్టిన మిశ్రమం అంతా కూడా ఆయిల్లో వేసేసుకుందాము. మరి ఒక పక్క కాలినాక మరో పక్క కూడా తిప్పుకుందాము. ఈలోగా మరి గోంగూర ఉడికిపోయింది కదా, ఒకసారి అటు ఇటు కలిపేసేసి మరి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే చిటికెడు పసుపు వేసుకుందాము. మరి ఒక స్పూన్ కారం వేసుకుందాము. చక్కగా అటు ఇటు చక్కగా కలిసేలాగా తిప్పేసుకొని మరి మూత పెట్టుకుందాము. మరి ఆమ్లెట్ వేసుకున్నాం కదా, పక్కన అయ్యి ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ ముక్కలన్నీ కూడా లో ఫ్లేమ్లో కొంచెం వేపుకుందామండి ఒక్క నిమిషం పాటు. ముక్కలన్నీ వేగిపోయినాక పక్కన గోంగూర చక్కగా ఉడికిపోయింది కదా, ఆయిల్ పైకి తేలింది. ఒకసారి అటు ఇటు కలిపేసేసి ఈ వేపుకున్న ముక్కలన్నీ ఈ గోంగూరలో వేసేసుకుందామండి. వేసేసినాక స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకుందాము. మూత పెట్టేసుకుని మూత పెట్టేసి ఉడికించుకుంటే చక్కగా ఆ గోంగూర అంతా కూడా ఈ ముక్కలకు పట్టిద్దండి. ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు ఆగినాక అటు ఇటు కలుపుకుందామండి. మీకు గనక గోంగూర గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకు మట్టికి సరిపోయింది. గోంగూర ఆడేటప్పుడే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆడుకోవాలి. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా, చక్కగా మగ్గిపోయింది. మరి దించే ముందల ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు తరిగి పెట్టుకొని, అలాగే మరి కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టి పైన జల్లేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు కలిపి మరి మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచుకుందాము. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మరి వేరే బాండీలో తీసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు దించే ముందలు వేసుకుంటాం కదా, మరి తినేటప్పుడు చక్కగా నోటికి చాలా బాగుంటుందండి ఆ ఉల్లిపాయ ముక్కలు ఈ కోడిగుడ్డు ముక్కలు తింటుంటే. మరి ఇలా గనక మీరు ట్రై చేసి చూసారంటే చాలా బాగుంటుంది, వదిలిపెట్టుకోకుండా చక్కగా తింటారండి. ఈ రెసిపీ చాలా వెరైటీగా కూడా ఉంటుంది. మరి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇప్పటి వరకు కూడా మా వీడియో చూసినందుకు thank you friends.